హలో నమస్తే అండి. గాలిదుమారాలకి మా గార్డెన్ చూడండి ఎలా అయిపోయింది. ఒక్క దగ్గర ఉండాల్సిన కుండీ ఒక దగ్గర లేదు అసలు, ఎటెటో పడిపోయినాయి. ఈ చెట్టు చూడండి, దీని పరిస్థితి ఎలా అయిపోయింది. నూరు వరహాల చెట్టు చిన్న కుండీలో పెద్ద చెట్టు మళ్ళీ అయింది. అది కూడా అంతే, సపోర్ట్ సరిగా లేక పడిపోయింది. రేక్కాయలు అయితే చాలా ఉండే. ఆ కొమ్మ అంతా చూడండి, గాలిదుమ్ములు విపరీతంగా వచ్చినాయి. అయినా కానీ ఉన్నాయి ఇంకా కాయలు బాగానే. దానికి కొమ్మకి సపోర్ట్గా పెట్టాము ఈ కర్ర, ఎందుకంటే చెట్టు విరిగిపోతుంది పక్కకి, అందుకని ఆ పరంజాని సపోర్ట్గా పెట్టాము. అయినా అది ఆగట్లేదు. దీనికి గ్రీన్ షేడ్ నెట్ పెద్దది వేస్తే ఎక్కడికక్కడ చిరిగిపోతుంది అనేసి చిన్న చిన్నగా కట్ చేసి వేసాము. ఇక్కడ రెండు చోట్ల వేసాము, మొత్తం పోయింది. ఈ చెట్టుకి ఒకే ఒక సీతాఫలం పడ్డది ఈ సంవత్సరం ఫస్ట్ టైము డ్రమ్లో పెట్టిన దానికి. అది కూడా రాలి పడిపోయింది. ఎక్కడ పడిపోయిందో. ఆ వరుస మొత్తం మంచి క్రోటన్స్ పెట్టాను, అన్నీ పడిపోయినాయి. అవి అవన్నీ ఎడెడుకో వచ్చి చేరినాయి. అదిగో సీతాఫలం ఫస్ట్ కాయ నిలబడ్డదిలే అనుకున్నా. అదిగోండి సీతాఫలం ఆ సందులోకి వెళ్ళిపోయింది. దానిమ్మకాయలు కూడా అసలు ఎన్ని కాయలు రాలిపోయినాయో. ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. మెయిన్ కారణం వీడే, వీడి వలన గార్డెన్లోకి రావటం కుదరట్లేదు.
కంట గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది.
చూడండి, ప్రతిదీ టేస్ట్ చేయాలని చూస్తూ ఉంటాడు.
తీయమ్మ చేతి.
ఇప్పుడు ఆ చెట్టును కూడా నోట్లో పెట్టుకోవాలి, అది ఎలా ఉందనేది చూడాలనుకుంటున్నాడు. వీడి వల్లనే వీడికి ఎండలోకి వడగాలి తగిలిద్దని బయటికి తీసుకురాకుండా ఉండాల్సి వస్తుంది. అస్సలు గార్డెన్లోకి రాకుండా కంపోస్ట్ బిన్ను.
అక్కడ పెట్టాం మొత్తం మూడు
వీటి మీద పెట్టిన మూతలన్నీ ఎగిరిపోయి అవతల పడిపోయింది గాలికి. దానిమ్మలు అయితే అసలు ఎన్ని కాయలు రాలిపోయినాయి అంటే, ఎన్ని కాయలు అవతలకి ఈడ్చిడ్చి కొట్టిన దెబ్బకి అన్ని రాలిపోయినాయి. సపోటాలు అయితే చెట్టు మీదే పండిపోతున్నాయి అసలు. ఈ కా ఈ చెట్లు చూడండి, గాలికి మొత్తం. ఇంకా నిమ్మకాయలు బాగానే ఉన్నాయి, నిమ్మ చెట్టు అయితే ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ కొమ్మలు దగ్గర దగ్గర అసలు ప్రతిదీ ఆకులన్నీ రాలిపోయి అది ఈడ్చి ఈడ్చి కొట్టిన దానికి. సపోటాలు అయితే అసలు చాలా రాలిపోయినాయి. రోజు మా వారు ఎన్ని ఎన్ని కాయలు ఏరుకొస్తున్నారు, పండిపోయి రాలి పడిపోతున్నాయి చూడండి. అసలు ఎక్కడ చూసినా అవే కాయలు చెట్టు నిండా. విపరీతమైన గాలులు ఖమ్మంలో అయితే. ఇవాళ కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది కదా అని మార్నింగ్ మార్నింగే మా బొడ్డుగాడిని తీసుకొని పైకి వచ్చాం. లేకపోతే అసలు కుదరట్లేదు. సెవెన్ అయ్యే వరకే బాగా ఎండలు కొడుతున్నాయి ఈ ఎండల వలన. కానీ చెట్టు మీద పండుతున్నాయి కాయలు అసలు ఎంత స్వీట్ ఉంటున్నాయి అంటే చూడండి, భలే స్వీట్ ఉంటున్నాయి. రాలి పడిపోతూ ఉన్నాయి కాయలు. ఈ సమ్మర్లో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే చెట్లు ఇంకా చాలా బాగుంటాయి. కాకపోతే ఉత్త వాటరింగే చేస్తున్నారు మా వాళ్ళు, దానివలన కొంచెం వీక్ అయినాయి చెట్లన్నీ. దీనికి కూడా అంతే, ఎంత పోతుందో ఈ చెట్టుకి, మొత్తం రాలిపోయింది గాల్పులకి. ఈరోజు ఇక ఫ్రూట్స్ అన్న హార్వెస్ట్ చేసుకుందాం, అన్నీ రాలిపోతున్నాయి కదా అనేసి అనుకో. గులాబీ చెట్లు చూడండి ఎలా మాడిపోయినాయో. నేను ఎంత బాగా కేర్ తీసుకునేదాన్నో వాటికి, కనీసం వాటరింగ్ చేయటానికి కూడా రావటం కుదరట్లేదు అసలు. మొక్కలు చూసుకుంటే పిల్లాడికి ఎఫెక్ట్ పడిద్ది అనేసి రావటం లేదు. నూరు వరహాల చెట్టు చిన్న కుండీలో ఉన్న ఈ చెట్టు గాలికి పాపం ఒరిగిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం మార్చి పెడదాం, దీంట్లోకి మార్చేస్తున్నారు. ఇది టేబుల్ ఆరెంజ్. ఈ చెట్టు పెట్టి త్రీ ఇయర్స్ అయ్యింది. అసలు ఇది ఏం చెట్టు అనుకున్నాము, కానీ దీనికి చక్కగా ఆరెంజ్ అయితే ఒక్క కాయే కాసింది.
చూడండి, ఇ- ఇగో ఎప్పుడు ఎలా ఎలా వస్తా ఉంటుంది. చెట్టు అంతా ముడుచుకుపోయి ముడుచుకుపోయినట్టు ఉంటుంది. ఫ్రీగా పెరిగినట్టు అనిపించదు చెట్టు, ఏందో ప్రశాంతంగా ఉన్నట్టు. ఇది చూసారు ఈ కొమ్మలు అలాగా ప్రశాంతంగా కొమ్మ చక్కగా పెరిగినట్టు అనిపించదు అసలు. ఎప్పుడు చూసినా కానీ అలా ముడుచుకుపోయినట్టు ఉంటుంది. అలాంటి ఈ చెట్టుకి ఒక టేబుల్ ఆరెంజ్ అయితే కాసింది. కానీ ఇది టేబుల్ ఆరెంజ్ అనే దానికన్నా బాగానే పెద్ద సైజే ఉంది. పెద్ద నిమ్మకాయ అంత ఉంది. చూద్దాము. ఇది చూడండి, కొండ మామిడి చెట్టు ఎండకి ఎలా అయిపోయింది. ఎండకు అవటం కాదు, అసలు గాలిదుమ్ములకి ఇలా పాడైపోయింది. బాగా విపరీతమైన గాలి, అందుకే థర్డ్ ఫ్లోర్ అవటం వలన బాగా గాలి ఉంటుంది, గాలి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. జామ చెట్టు చూడండి, ఆకైతే ఒక్కటి లేకుండా మొత్తం రాలిపోయింది. గాలికి మొత్తం రాలి పడిపోయింది. ఎటు వెళ్ళావురా? ఎండుంది ఇట్రా నానా, ఎండుంది ఇట్రా అమ్మ, ఇట్రా, ఇటు పక్కకు రా. అమ్మో తాతయ్య నిన్ను చెట్లలో వేసేసాడా? ఇట్రా ఇట్రా ఇట్లాడు, ఎండకొద్దు నానా.
నామదేశ సుపరినామదేశ గిరిజా నామదేశ శ్యామలమ్మ నామదేశ పౌర్ణతి నామదేశ నీలిమా నామదేశ కృతిక్ నామదేశ రితికా నామదేశ సాకుటుంబ తాడిపల్లి గోత్రభవస రామప్రియ నామదేశ సాకుటుంబ అశోకుమారి నామదేశ సాకుటుంబ ఆరుగల గోత్రభవస జగదీశ నామదేశ సాకుటుంబ విజయ నామదేశ దీపాల గోత్రోభవస రామకృష్ణ నామదేశ సాధరంపత్ని గీతా నామదేశ శ్రీవత్స గోత్రోభవస రాజేంద్ర కిరణ్ నామదేశ సాధరంపత్ని లక్ష్మీ శిరీష నామదేశ సాకుటుంబ శ్రీపల్ల గోత్రోభవస్య జగన్మోహన్ రావు నామదేశ సాధరంపత్ని ధనలక్ష్మీ నామదేశ సాకుటుంబస్య కోనోళ్ళ గోత్రోభవస్య రాంబాబు నామదేశ సాధరంపత్ని పద్మావతి నామదేశ హరే సాయి నామదేశ రమా చౌదరి నామదేశ నామదేశ సాకుటుంబస్య అశ్విని గోత్రోభవస్య వెంకటేశ్వర్లు నామదేశ సాధరంపత్ని మాధవి నామదేశ శ్యామల గోత్రోభవస్య జగన్నాథ నామదేశ సాధరంపత్ని రంగమ్మ నామదేశ.
ఏంద్రా సీరియస్గా చూస్తున్నావు? ఏ నానా సీరియస్గా చూస్తున్నావు ఏంటే? తాత ఏం చేస్తున్నాడని చూస్తున్నావా? పీకకు నానా, అదే సగం చచ్చిపోయింది ఇప్పటికే.
అందుకు నీళ్ళు పోస్తే దిగిపోద్ది.
ఆహా, ఇంకొంచెం పైన మట్టి అయ్యి. అరే నువ్వు అన్ని ఆకులు టెస్ట్ చేస్తున్నావా? అర్జున్ నవ్వులుతున్నాడు. సైజ్ కాయలే గొయ్యి కిట్టు, చిన్న కాయలు అసలు గొయ్యి బాకు, అవి మళ్ళీ తర్వాత కోసుకోవచ్చు.
ఏదైనా డ్యామేజ్ అవుతాయి అనుకుంటే ఆపే కోసి.
ఆ.
కొమ్మలు కొమ్మలే ఇరిగిపోయినాయిగా. ఈ కొమ్మ ఇరిగిపోయిందిగా,
ఎరగల ఉంది.
ఇరిగిపోయి ఇరిగిపోయినట్టే ఉందిగా పైనుంచి వచ్చిన కొమ్మ. అవి అవ్వలేదు, అవనకాయలు గొయ్యి బాకు, అటువైపుకి వెళ్ళిపోయి.
ఇది ఇది ఎండింది, ఇది ఇరిగింది.
ఆకు నానా, అగ మధ్యలో ఉన్నాయి చూడు కాయలు, మధ్యలో ఇంకొక కాయ ఉంది ఎలాడేది ఎర్రకాయ. ఈ పైన ఉన్న కాయలు అయినాయా లేవా చూడు.
వాడు ఎందుకు
ఏంటి నానా ఏం పెడుతున్నావు? తీసేసిన నోట్ ఆకు పెడితే. ఆ చెట్టుకాయ అవ్వలేదు అనుకుంటే ఏమి.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి అంతే.
పోయి బాగా ఎండ వచ్చేస్తుంది.
అటువైపు
ఆ బేషన్ అందుకని దాంట్లో వేసుకో. ఏందిరా తగ్గి తగ్గి చూస్తాను. సపోటాలు ఇటు పోయి వస్తావా?
ఇంకో రెండు ఉన్నాయి కోసేసి లేకపోతే రెండు రోజులు అయినా కోయమంటే
ఇంకోసుకో.
కాయ రెడీ అయితే కోసాయి కిట్టు, రెడీ కాకపోతే ఉండని.
ఈ తినే వరకు అవి ఉంటాయి.
సరే, బుడ్డిగాన్ని కూడా ఇట్లా అక్కడ కన్నా ఇట్లా మా దా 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 దా. ఈ నిమ్మ చెట్టు ఆకులు గిల్లుతాడేమో కిట్టు. ఆడుండని, ఆడే ఉండని వాడిని, చిన్నగాడే వస్తాడు.
లావు లావు ఇవ్వాలి.
సైజు కాయలే కొయ్యి. ఎండ ఎట్లుందంటే పెలపెల్లాడుతుంది అప్పుడే తెల్లారేపాటికే. అసలు చెట్టు మీద పండిపోతున్నాయి లేట్ అయ్యే వరకు కాయ.
ఇది చూడు.
చిలగ్గొట్టేసేసింది, పక్షులు భలేగా తినేసింది. అసలు చెట్టు మీద చెట్టు మీద కాయ చెట్టు మీద పండిపోతున్నాయి మనం లేటుగా కోసే వరకు. ఈ పైన అయ్యింది అది కూడా. వీటిల్లో చూడు, ఇదిగో ఇక్కడ ఒక కాయ, అదిగో పైన ఆ కాయ కూడా అయ్యింది.
ఇది పండి
కన్నలు కన్నలు కాయ పండిందిరా నీకోసం.
పైన మనం గాలికి రాని, పైన ఏ గాలికి రాని.
రాలిపోయినాయా? పైన కొమ్మ ఇంకా పైకి ఎక్కడ ఉండే వరకు ఆగదు. గాలి విపరీతంగా తోలుతా ఉందా అందట.
జాగ్రత్త, షాక్ కొట్టేనది. తీయటి వాసన వస్తున్నాయి కిట్టు కాయలు కోస్తూ ఉంటేనే.
ఇప్పుడు
కానీ చెట్టు మీద పెండితే అసలు ఎంత, అసలు మామూలుగానే పంచదారలాగున్నాయి. అసలు చెట్టు మీద పండిన కాయలు ఎంత స్వీట్ ఉన్నాయో అసలు. ఇంకా
ఇది కూడా మెత్తపడింది,
అమ్మా
అది కూడా మెత్తపడింది,
మెత్తబడ్డదా? నేను తీసుకొచ్చా చూసా నాలుగు కాయలు, అసలు ఎంత తీయగున్నాయి.
అది కూడా
అయ్యో కింద పడ్డది చూడు, సందులోనే పడ్డది.
తీసుకో.
అమ్మ ఎన్ని పైపులు అడ్డం ఉన్నాయి, ఎటు కాలేస్తే ఎటు పడతామో తెలియట్లే. అయ్యో కింద జారిపోతున్నాయి చూడు కిట్టు. ఇది మొత్తం ఎల్లో కలర్ వచ్చింది, దీనికి ఊకే వాటర్ పెడుతున్నావా?
అసలు లెక్క వాడు పోయినాక నేను ఒకసారి పెట్టా అంతే.
మరి ఆ వాటర్ తక్కువైనా కూడా అట్లనే అయితే మరి చూసుకోవాలిగా మరి. ఎప్పుడు చూడు డ్రాగన్ ఫ్రూట్ సమ్మర్ వచ్చే వరకు ఏదో ఒకటి అయితా ఉంది, నేను రాకుండా పైకి ఆ చ అయిపోతా ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ అచ్చుబాటు రానట్టే అవుతుంది ఏందో.
అటు పెద్ద నేను ఇటు అయిపోయి ఇటు అయిపోయింది పెద్ద.
ఇంకా పైన పెద్దయ్యా ఏమో ఏం కనపడట్లే ఇక నాకు కూడా. అందుకైతే మళ్ళీ ఇంకోసారి కొయ్యొచ్చులే. కిట్టు డ్రాగన్ చెట్టుకి కాస్త వర్మి కంపోస్ట్ వేయి కిట్టు, అన్నిటికీ వేసి నీళ్లు పెట్టు. వాటికి ఎరువులు లేకనే అట్ట అవుతున్నాయి. అన్నిటికీ ఒక్కొక్క డబ్బా ఎరువు వేసి ఆ మూడు కుండీలలో కాస్త నీళ్లు పెట్టు. ఉత్త నీళ్లు పెట్టినా అంతే అవుతాయి. అంటే పెద్ద చెట్లు కాబట్టి ఉత్త నీళ్లు పెట్టినా ఆగుతున్నాయి. కానీ ఏంది నాన్న రాలేకపోతున్నావా? రాలేకపోతున్నావానే? నీకు బాగా పనిష్మెంట్ అయ్యిందిరా. ఓహో ఓహో, ఓయ్ ఎటు తీసుకెళ్ళట్లేదు, ఇంట్లో ఇంట్లోనే అంటున్నావు కదరా, ఎందుకు ఏడుస్తున్నావే? నేను నిన్ను తీయను, కాయలన్నీ కోసిన తర్వాతనే. ఆగు ఆగు, తాత కాయలు కోస్తున్నాడు, ఆగు.
వస్తున్నా ఉండు.
మనం కాయలు తినొద్దా నాన్న? కాయలు తినొద్దా మనము? జ్యూస్ చేసుకొని తాగొద్దా? అంటే అట్ట మెత్తబడ్డ కాయలు పక్కకు ఉంచు, ఓ పక్కకు పెట్టు.
అది మూడు మెత్తపడి వస్తున్నా ఉండమ్మా.
ఇంకెన్ని మెత్తబడి
అది కూడా పండింది, అది కూడా కోసేసి. అయ్యా పాలన్నీ కారుతున్నాయి కిట్టు. దానిమ్మకాయల మీద కూడా పడతాయి. ఏం పడ
ఆగరా.
వస్తాను, ఆగమ్మా వెళ్దాం ఇంకా. బేషన్ పట్టకరా,
ఇప్పుడు
ఇంకేం లేవులే, ఉంటే ఉన్నాయిలే, ఇక తర్వాత కోసుకోవచ్చు లేరా. వీడి గోల ఎక్కువ అయిపోయింది.
వస్తున్నా
ఏంటి నానా? రాధా రాధా రాధా, ఆ రాధా రాధా, ఆ రాధా రాధా.
వస్తున్నా ఉండరా, క్వశ్చన్ అయిపోయింది.
తీసుకురా బేషన్. ఇంకా బేషన్ కూడా సరిపోయేటట్లేదు. ఫ్రూట్ బాస్కెట్ కదా.
దా నువ్వు కింద దింపి మళ్ళీ పైకి వస్తుందా?
ఇప్పుడు తాతయ్య ఫ్రూట్స్ పట్టుకొస్తాడా, నిన్నెత్తుకొస్తాడా చెప్పు. దా
పంపించి పంపించి మళ్ళీ వచ్చి నీళ్ళు పెట్టి నేను వచ్చేస్తా.
సరే, ఈ పళ్ళు కూడా అప్పుడే పట్టుకురా అయితే.
దామ్మా.
ఇవిగోండి ఈరోజు కోసిన హార్వెస్ట్. ఓ పాతిక కాయలు అయితే దానిమ్మకాయలు కోసాము. ఒక ముప్పై నలభై కాయలు దాకా ఉంటాయి, ముప్పై కాయలు ఉంటాయి ఈజీగా. సపోటాలు అయితే కోసాము, ఇంకా ఉన్నాయి చెట్టుకి చాలా. మా బాబు ఏడుస్తున్నాడు, ఇంతవరకు చాలానే వెళ్ళిపోతున్నాము. ఇవన్నీ గాలి వానకి రాలిపోతున్నాయి. ఇంకా చాలా ఒక పాతిక కాయలు సపోటాలు అయితే రాలిపోయినాయి, పండిపోయిన కాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.